హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. చాలా చిన్న వీడియో అనమాట, ఎక్కువ అయితే ఏం షూట్ చేయలేదు. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దునే షూట్ చేశాను. ఇంకేమేమి షూట్ చేశాను, ఏం వంట చేశాను అనేది ఇప్పుడు మీతో క్లారిటీగా షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, నేనైతే ఎగ్జాక్ట్గా నైన్ అయిందండి మార్నింగ్ Dhosa వేస్తున్నాను. మా అబ్బాయికి వాటర్ పెట్టానన్నమాట. కొంచెం లేట్గా లేసాను. ఏంటంటే ఫైవ్ ఓ క్లాకే లేస్తుండే నేను. బట్ ఏంటంటే ఫైవ్ అయింది కదా, ఇంకొక half an hour half an hour అనుకుంటా అట్లా ఎయిట్ థర్టీ అయిపోయింది ఆల్మోస్ట్ స్కూల్ టైం అనమాట. దగ్గరలో నైన్కి స్కూల్ టైం మా అబ్బాయికి. ఓకే, లేసి ఫాస్ట్ ఫాస్ట్గా వాటర్ పెట్టేసి Dhosa పిండి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ కొంచెం వాటర్ పోసుకొని మిక్స్ చేసుకొని దోశలు అయితే వేస్తున్నాను. ఏంటంటే Dhosa పిండి ఎక్కువ పొంగలేదు, నైటే నేను వాటర్ ఎంత కావాలో అంత మిక్స్ చేసేసుకున్నాను. బాగా వాటర్ పోసుకుంటే అసలు పొంగదు అండి. కాకపోతే దోశలు మంచిగానే వస్తాయి, పొంగదు అనమాట. మనకి బాగా పొంగాలి, ఫ్లఫీగా రావాలి పిండి, Dhosa కూడా సాఫ్ట్గా క్రిస్పీగా ఎలా అంటే అలా రావాలి అనుకున్నప్పుడు మనం ఎక్కువ వాటర్ పోయకుండా పట్టింది పట్టినట్టు గిన్నెలో పోసేసుకుంటే మంచిగా పొంగుతుంది మార్నింగ్ కల్లా. నేను నైటే వాటర్ సరిపోయేంత పోసుకున్నాను. సరే, ఇంకా ఇక్కడ చూడండి, ఇక దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఈ దోశలు అయిపోయిన తర్వాత మా అబ్బాయికి లంచ్ బాక్స్ అంటే మార్నింగ్ మార్నింగ్ టెన్ థర్టీకి ఒకసారి ఉంటుంది వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ లాగా. లంచ్ బాక్స్ వచ్చేసి ట్వెల్వ్ థర్టీకి ఒకసారి ఉంటుంది అనమాట. నేనైతే Dhosa మార్నింగ్ టెన్ థర్టీకి తినడానికి Dhosa వేస్తున్నాను మా అబ్బాయి కొరకు. నెక్స్ట్ వచ్చేసి రైస్ ఏమో మధ్యాహ్నం పన్నెండున్నర తినడానికి రైస్ పెడతాను. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో, మంచిగా వస్తే మంచిగా అనిపిస్తుంది. కొంచెం ఇడ్లీ మా అబ్బాయి మంచి ఇంట్రెస్ట్గా తింటాడు, కానీ నాకు నానబెట్టుకోవడానికి కొంచెం ఒళ్ళు బద్ధకంగా ఉంది. ఈ ఈ Dhosa అయితే తొందరగా అయిపోతుందండి మంచిగా. ఇడ్లీ అయితే బాగుంటుంది, బట్ అంట్లు చాలా ఎక్కువ అవుతాయి. ఎప్పుడో ఒకసారి చేస్తాను అది కూడా. Dhosa అయితే అది కూడా చాలా ఇంట్రెస్ట్గా తినేస్తాడు మా అబ్బాయి, అందుకని చెప్పేసి ఇది రైస్ అయితే నేను లంచ్ బాక్స్గా ప్రిపేర్ చేసి పెడుతున్నాను అనమాట. ఓకే, స్కూల్ అయితే ఎగ్జాక్ట్గా నైన్ నైన్కి ఉంటుంది. లేట్ అవుతుందండి రోజు మా అబ్బాయి స్కూల్కి వెళ్ళేసరికి టెన్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారు కదా, ఇంకా నేను అన్నం వండలేదు, కూర వండలేదు.
ఏంటంటే ఫుల్ వర్షం వస్తుంది బయట. ఇంకా వర్షంలో అయినా సరే ఇక పంపించాలి స్కూల్కి. మా అబ్బాయి లేవడం కొంచెం ఆలస్యంగానే స్కూల్కి అయితే వెళ్ళడానికి అసలు వెళ్ళనని నో చెప్పడండి, అసలు మంచిగా వెళ్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా దోశలు అయితే వేయడం అయిపోతుంది అన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఏదైనా సరే ఆయిల్తోనే వస్తుంది టేస్ట్, కానీ హెల్త్కి మంచిది కాదు, గుండెకి మంచిది కాదు అని అంటారు, కానీ మంచిది కాదు. వెయిట్ గెయిన్ కూడా అవుతూ ఉంటాం ఆయిల్ ఎక్కువ తింటే. ఓకే, ఇక్కడ చూడండి Dhosa దోశకి ఆయిల్ వాటర్ ఆనియన్తో స్ప్రెడ్ చేయడం ఇట్లా చేస్తే మంచిగా వస్తుంది. ఇట్లా స్ప్రెడ్ చేసేటప్పుడు ఆనియన్ లేనప్పుడు మనకి ఆనియన్ వేస్ట్ చేయొద్దు అనిపించినప్పుడు ఆలుగడ్డ ఉంటుంది కదా, ఆలుగడ్డ ముక్కని చిన్న పీస్, అంటే మనం ఆనియన్ ఎట్లా కట్ చేసామో ఆలుగడ్డను కూడా అట్లనే కట్ చేసి సేమ్ ఈ విధంగానే స్ప్రెడ్ చేస్తే వాటర్ ఆయిల్తో మంచిగా వస్తుందండి Dhosa. అట్లా కూడా బాగా వస్తుంది, బాగుంటుంది. ఆనియన్ వేస్ట్ చేయొద్దు అనుకున్నప్పుడు ఆలుగడ్డ, ఎండిపోయిన ఆలుగడ్డలు ఉంటాయి కదా, మొలకలు వచ్చిన ఆలుగడ్డలు, అవి వాడకూడదు, అవి పాయిజన్ అవుతుంది అనమాట. ఓకే, ఇక్కడ చూడండి ఏం చేస్తున్నాను, వాటర్ అయితే కాగింది అండి, ఇంకా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి రైస్ పెడుతున్నానండి. రైస్ అయితే వండాలి అనమాట. అంటే ఇంకా మధ్యలో గ్యాప్ తీసుకున్నాను టైము. ఇక్కడ చూడండి ఒకటే టమాటో, ఒక చిన్న ఆనియన్ కట్ చేసి కర్రీ అయితే చేశాను మా అబ్బాయి కొరకు. చూడండి వేడి వేడి అన్నం అనమాట. అన్నం ఉడికింది, మా అబ్బాయి కొరకు చేసిన కూర ఉడికింది. అందులో కారం లేకుండా వండిందండి, కొంచెమే వేసాను. ఇంకా మా కొరకైతే తర్వాత చేస్తాను అని నాను కొరకైతే టమాటో చేశాను అనమాట. కొంచెమే కారం వేసి మంచిగా ఎల్లిపాయ అల్లం పేస్ట్ వేసి మంచిగా చేశానండి. బాగుంది అసలు, చూడ్డానికి ఇలా కనిపిస్తుంది కానీ సూపర్ టేస్ట్ మంచిగా ఉంటుంది. ఓకే, ఇక్కడైతే రైస్ మా అబ్బాయి కొరకు పెట్టాను అనమాట పెద్ద ప్లేట్లో. అంటే అది వచ్చేసి బాక్స్లో కొంచెం పెడతా, నెక్స్ట్ మార్నింగ్ స్కూల్కి వెళ్తుండు కదా అప్పుడు వెళ్ళేటప్పుడు కొంచెం తినిపించవచ్చు అని చెప్పేసి కొంచెం బాక్స్లో పెట్టాను, కొంచెం తినిపించాను అనమాట. మా అబ్బాయికి బాక్స్ రెడీ చేసి పంపించేసి వచ్చాను, నేనే తీసుకెళ్ళాను. ఇక్కడ వచ్చేసి నిన్న మండే మార్కెట్ కదా, గోంగూర తీసుకొచ్చానండి. గోంగూర చాలా డేస్ అవుతుంది పచ్చడి చేయక, మొన్న చికెన్ పచ్చడి చేశాను, సూపర్ టేస్ట్ ఉంది. ఇక్కడ వచ్చేసి నేను గోంగూర పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నాను అనమాట. అది వచ్చేసి షార్ట్ వీడియోలో పెట్టాను.
ఆ వీడియో.
అయితే నేను షార్ట్ వీడియోలో పెట్టానండి. షార్ట్ వీడియోస్ ఎందుకు అని అంటే ఇక రెండు వీడియోస్ అందులో ఇందులో అని చెప్పేసి చేస్తూ ఉంటాను. ఇది బాగుందండి పచ్చడి అయితే, ఎంత బాగుంది అంటే ఇంకా చాలా బాగుంది, మస్తు టేస్ట్ ఉందండి, ఎంత బాగుందో, చాలా బాగుంది, సూపర్ టేస్ట్ ఉంది. ఇదైతే నేను డీటెయిల్గా షార్ట్ వీడియోలో పెట్టేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది, ఎందులో బాగుండదు.